December నెల మాస ఫలాలు. మీనరాశి వారికి డిసెంబర్ నెలలో ఏ రకంగా ఉండబోతుంది అనేది చూద్దాం. ప్రస్తుతం మీనరాశి వారు ఏ విషయంలో తీసుకున్నా కదా మరి వీళ్ళకి కూడా ఎంతో కొంత ఏలినాటి శని ప్రభావం ఉండటం వల్ల కార్యక్రమాల్లో త్వరితగతిన ముందుకు చేరుకోపోవటం అనేది అయితే ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో కానీ లేదా వీరి నిర్వహణలో ఉన్న సంస్థలు కానీ వీరికి సంబంధించిన వ్యాపారాల్లో కానీ అభివృద్ధి అంతంత మాత్రంగా ఉండటం అనేది, ఏదో ఆ నిమిషానికి తిన్నాము బట్ట కట్టాము అనే ఒక కొంత ఊరట తప్ప మనం ఎంత సంపడుతున్నాం, ఎంత మనకి యోగ్యంగా కలిసి వస్తుంది అనేది చూసుకున్నప్పుడు మరి బాగా శ్రమ ఎక్కువగా ఉండటం, ఫలితం చాలా తక్కువ ఉండటం, అహర్నిశలు తమ యొక్క లక్ష్యం కోసం పోరాడుతూ ఉన్నప్పటికీ కూడా పెద్దగా మరీ అభివృద్ధిలోకి వెళ్ళలేకపోవటం, ఇది వీళ్ళని కొంతవరకు లోపల మదన పెట్టే విషయాల్లో ఉండటం అనేది అయితే జరుగుతుంది. అయితే ఇక్కడి నుంచి వీరు ఏవైతే కొంత ధైర్యంగా, అంటే సాధారణంగా మీనరాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే ఎంతో కొంత రెండు రెండు రకాల స్వభావాలు ఉండటం, ఏది ముందు చేయాలి ఏది వెనక చేయాలి అనే యొక్క తత్వం లోపించటం, దీనివల్ల కూడా కొంత అవకాశాలు ఒక్కోసారి వీళ్ళు పొదివి పుచ్చుకోలేకపోవటం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే కానీ ఇప్పుడున్న గ్రహస్థితిలో మీకు మరొక 2-3 నెలల దాకా చాలా అద్భుతమైన యోగ్యవంతమైన కాలం అనేది చెప్పాల్సి ఉంటుంది. కనుక ఇక్కడి నుంచి మీ యొక్క ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా సత్ఫలితం ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. ఇప్పటిదాకా ఒక విజయం కోసం మీరు ఎలాగైతే పరితపిస్తూ వస్తున్నారో ఆ విజయానికి చాలా చేరువగా మీరు ఈ మాసంలో వెళ్ళటం అనేది అయితే కనిపిస్తోంది. ఇక అంతేకాకుండా కొత్తగా వివాహం కావాల్సిన వాళ్ళు కూడా, అంటే మనం చెప్పుకున్నాం ఇక వృత్తి ఉద్యోగాల విషయాల్లోనే కాకుండా ఇందులో మీనరాశిలో జన్మించిన మరి పెళ్ళిడి పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఇదే రకమైన మనస్తత్వంతో, అంటే ఇప్పుడు నేను వివాహం చేసుకోవటం అవసరమా, ఇంకొన్నాళ్ళు నేను ఇలాగే ఏమైనా ఉద్యోగాలు చేసుకోవటమా, అంటే దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి, దేనికి ప్రాధాన్యత ఇవ్వకూడదు, ఎప్పుడు ఏది చేసుకుంటే మనకి అది ఎక్కువ కలిసి వస్తుంది అనే విషయాల్లో మనకి కొంత వీరు బలహీనత కనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు ప్రస్తుతం అలాంటి బలహీనతలు పక్కన పెట్టి ఇప్పుడు మీ జీవితానికి ఇల్లు అనేది, అంటే ఒక కుటుంబం ఏర్పడటం అనేది చాలా అవసరం. లేదా ఆ కుటుంబం మరి ఏర్పడడానికి అనుకూలమైన గోచారం అవసరం. కనుక ప్రస్తుతం అలాంటి గోచార స్థితి మీకు కనిపిస్తుంది. ముఖ్యంగా మీ యొక్క వివాహకారకుడు ప్రస్తుతం అయితే కనుక మరి భాగ్యస్థానంలో సంచరించడం, తర్వాత రానున్న మరికొద్ది నెలల్లో కూడా ఆయన రాజ్యస్థానంలోనూ లాభస్థానంలో కూడా సంచరించడం అనేది అయితే ఉంటుంది. కనుక ఇక్కడి నుంచి ఏదైనప్పటికీ కూడా మీరు మీ యొక్క ప్రయత్నాలు ఆపకుండా, వాయిదాలు వేయకుండా, మీకు ఇప్పుడు పెళ్ళి అవసరం అనేది కృతనిశ్చయంతో ఉండి దానికి సంబంధించిన వైపు అడుగులు వేస్తే ఖచ్చితంగా మీ అడుగులు ఏడడుగులు వైపు మరలడానికి ఎంతో కాలం పట్టదు. కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవటం అనేది అవసరం. ఇక కొత్తగా విదేశాలకి వెళ్ళాలి అనుకునే వారి యొక్క కోరికలు ఫలింపడం అనేది అయితే కనిపిస్తుంది. ఇతరులతో మీ యొక్క సంబంధ బాంధవ్యాలు పెరుగుతాయి. కవులు, క్రీడాకారులకి కూడా మంచి అవకాశాలు లభించడం అనేది అయితే ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా అనువైన గ్రహస్థితి ప్రస్తుతం నడవటం అనేది అయితే కనిపిస్తుంది. తర్వాత మరి వ్యాపారస్తులు లేదా ఉద్యోగస్తులతో పోల్చుకుంటే స్వతంత్ర వృత్తుల్లో ఉన్న వారికైతే కనుక మరింత మంచి అవకాశాలు లభించడానికి కూడా, అనుకోని అవకాశాలు లభించడానికి కూడా ఈ మాసం వీరికి మీనరాశి వారికి కలిసి వచ్చే అంశంగా చెప్పచ్చు. ఇక భార్యాభర్తల మధ్య కూడా గత కొద్ది నెలలుగా ఏదైనా సరే ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందుల నుంచి పరిష్కారం దిశగా ముందుకు రావటం అనేది అయితే కనిపిస్తుంది. సంతాన అభివృద్ధి చవి చూడగలుగుతారు. ఇక ఇప్పటికే విదేశాల్లో ఉన్నవారు అనుకోకుండా ఏదైనా సరే వాళ్ళకి కూడా అక్కడ మంచి జరగడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఎలా చూసుకున్నప్పటికీ కూడా మీనరాశి వాళ్ళకి కూడా ఎంతో కొంత యోగ్యదాయకమైన మాసంగానే డిసెంబర్ నెలని చెప్పుకోవచ్చు. అయితే ఈ డిసెంబర్ నెలలో మరి వీరు ఏ రకమైన పూజలు చేసుకోవాలి, తర్వాత ఏ రత్నం ధరిస్తే మరింత మంచి జరుగుతుంది అనేది కనుక చూసుకున్నట్టయితే డిసెంబర్ నెల ఎక్కువగా వీరు మరి దత్తాత్రేయుడికి సంబంధించిన పూజలే వీరు కూడా చేసుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. లేదు గురువారాల పూట మీకు సంబంధించిన తెలిసిన ఎవరైనా గురువు ఉంటే కనుక ఆ గురు దర్శనం కానీ, ఆ గురువులకి ఏదైనా సరే మీరు చేతనైన పరిధిలో సత్కారం చేయటం కానీ ఇలాంటివి చేసినా కూడా ఖచ్చితంగా మీరు మరింత అభివృద్ధి సాధించడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ నెలలో మరి ఏదైనా సరే ఈ నెలనే కాకుండా రానుపోయే తర్వాత నెలల్లో అయినా సరే మనకి మన గోచార రీత్యా కానీ మన యొక్క జాతక రీత్యా కానీ మనకి ఎలాంటి రత్నం కలిసి వస్తుంది అనేది కనుక చూసుకున్నట్టయితే మీకు చక్కటి జాతి ముత్యం అనేది మంచి ఫలితాలు ఇవ్వటం అనేది, మానసికంగా ఏదైనా సరే దిగుళ్ళు మరి అశాంతి ఉంటే కనుక వాటిని తొలగించడం అనేది ఉంటుంది. కనుక జాతి ముత్యాన్ని ధరించడం వల్ల కూడా చక్కటి మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది.